జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం జనవరి నెల 30వ తేదీ గురువారం సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి 30వ తేదీ గురువారం రోజు సింహరాశి వారు 4-5 రూపాల్లో శుభాలను అందుకోబోతున్నారు. ఆర్థిక పరంగా, లావాదేవీల పరంగా, కుటుంబ పరంగా, అలాగే చేయాల్సిన పనుల్లో, కొనుగోళ్లకు సంబంధించిన అంశాల్లో, శుభకార్య వ్యవహారాల్లో మరియు నిరుద్యోగులకు, వ్యాపారస్తులకు, న్యాయ సంబంధమైన వ్యవహారాలకు, ఇంటర్వ్యూలకు, పాత పనులకు, మూలన పడి ఉన్న పెండింగ్ పనులకు ఇలా అన్నింటికీ కాలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మీకు ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. పాత డబ్బులు తిరిగి రావడం కానీ, వడ్డీకి ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కానీ, బోనస్లు అందడం కానీ జరగవచ్చు. మొండి బాకీలను రాబట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తే కూడా సత్ఫలితాలను పొందవచ్చు. ఈరోజు సింహరాశి వారికి గ్రహస్థితి వాహన యోగాన్ని సూచిస్తూ ఉంది. మీ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చుకుంటారు. సౌకర్యాలన్నీ అందివస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. టైంకి భోజనం మరియు నిద్ర లభిస్తాయి. ఇక వ్యాపారాల పరంగా క్రయ విక్రయాలకు, లావాదేవీలకు, కొనుగోళ్లకు కాలం అనుకూలంగా ఉంది. పెద్ద మొత్తంలో డబ్బును ట్రాన్స్ఫర్ చేయాలి అనుకుంటే బ్యాంకులను సంప్రదించడం మంచిది. ఈరోజు సింహరాశి వారికి ఎప్పటి నుండో పెండింగ్ పడుతూ వస్తున్న పాత పనులు ఏవైనా ఉంటే అవి తిరిగి ఈ రోజున మళ్ళీ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కోర్టు కేసులకు సంబంధించిన వ్యవహారాలను ముందుకు తీసుకెళ్లడానికి, ఆస్తిపాస్తుల గొడవలు ఉంటే అర్జీ పెట్టుకోవడానికి ఇది మంచి సమయం అవుతుంది. మొత్తం మీద సింహరాశి వారికి ఈ రోజంతా కూడా శుభప్రదంగానే సాగుతుంది. ఈ గురువారం రోజు సింహరాశి వారు బూడిద రంగు దుస్తులను ధరించకండి. నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ గురువారం రోజున ఉన్నటువంటి తిథి పాడ్యమి, నక్షత్రం శ్రవణ నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:37 నుండి 11:22 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:06 నుండి 3:51 వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు సాయంత్రం 6 గంటల నుండి 6:45 వరకు, ఈరోజు పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు మీరు చేసే పనులు సవ్యంగా టైంకి జరగడానికి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకోవాలి. స్వామివారికి తులసి దళాలను సమర్పించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ గురువారం రోజు నుండి మాఘమాసం ప్రారంభమవుతోంది. ఈ నెల పుణ్యప్రదమైనది. ఈ మాసంలో చేసే దానాలకు, స్నానాలకు విశేషమైన ప్రయోజనం ఉంటుంది. ఈ మాసంలో చేసే మాఘ స్నానం వలన మాటలతో మరియు చేతలతో చేసే మహాపాపాలు కూడా తొలగిపోతాయి. అలాగే మీకు తోచిన ప్రకారంగా దాన ధర్మాలు చేసినా కూడా విశేషమైన పుణ్యం ప్రాప్తిస్తుంది. ఈ మాసం దానాలకు ప్రత్యేకం కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ మాసంలో 3 పూటల పరమేశ్వరుణ్ణి పూజించిన వారికి 6 మాసాల్లో పరమేశ్వరుణ్ణి పూజించినంత పుణ్యం కలుగుతుంది. అలాగే ఆధ్యాత్మిక సాధనాలు చేసేవారికి, మంత్రజపం చేసేవారికి, స్తోత్ర పారాయణాలు చేసేవారికి ఈ మాసం అధిక ఫలితం ఉంటుంది. ఈ గురువారం రోజు మనమంతా ఓం మంగళాయై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు సాయంత్రం 2 బియ్యపు పిండి దీపాలను తయారు చేసి దత్తాత్రేయ స్వామివారి ముందు పెట్టి నెయ్యి వేసి దీపాలను వెలిగించి దత్తాత్రేయ స్తోత్రాన్ని పారాయణం చేసి పసుపు రంగు పుష్పాలను సమర్పిస్తే ఉద్యోగ ప్రాప్తి మరియు ఉద్యోగం ప్రగతి రెండూ కలుగుతాయి. పిల్లలకు వీలు కుదరకపోతే తల్లిదండ్రులు కూడా చేయవచ్చు. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.